హాయ్ ఫ్రెండ్స్, నేను వినాయక చవితికి మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ వినాయక చవితికి మేము వినాయకుడికి అయితే ఒక దండ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆ దండ ఏంటి అనేది మీరు బ్లాగ్లో అయితే చూసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఏదో మాకున్నంతలో ఈ చిన్నగా దండ అయితే ప్రిపేర్ చేసి ఆ వినాయకుడికి అయితే వేస్తున్నాము. ఈ దండ ఎలా ఉన్నది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదేనండి మేము వినాయకుడికి వేయబోయే దండ అయితే. మా తమ్ముడు డబ్బులు దండగా వచ్చి వినాయకుడికి వేద్దామని అనుకున్నాడండి. డబ్బులు అంటే ఎక్కువైతే ఏం కాదు, పది రూపాయల నోట్లు బ్యాంకులో అయితే కొత్త నోట్లు అయితే తీసుకొచ్చాడు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పది రూపాయల నోట్లు అయితే తీసుకొచ్చాడు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొచ్చాడు. అవి ఇలాగా మనకి ఆ తాళ్ళ ఉంది కదా, దానికైతే పిన్ అయితే వేసి పిన్ కొట్టేసి దండలాగా అయితే రెడీ చేసి ఆ వినాయకుడికి అయితే వేసామండి. అండ్ నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసే ఎలా వేయాలి ఏంటని చూసి ఇలా వేసాను. ఇంకా ఏమన్నా తప్పులు కానీ ఏమన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నాకు వచ్చినట్టయితే ఇలా వేసాను. గాంధీ గారి బొమ్మ పైకి అయితే పెట్టి ఇలాగా పిన్లు అయితే కొట్టి దండ అయితే ప్రిపేర్ చేసామండి. అండ్ ఇంకా మంచిగా ఏమన్నా చేయాలని కూడా ఉంటే చెప్ కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకొకరు హెల్ప్ తీసుకోండి ఆ తాడు పట్టుకోడానికి. నేనైతే మా చెల్లి హెల్ప్ అయితే తీసుకున్నాను, తను పట్టుకుంది. నేనైతే పిన్ చేసుకుంటూ వచ్చేసాను. మనకి బ్యాంకులోకి వెళ్ళి మనం మనీ ఇచ్చామంటే కొత్త నోట్లు అయితే ఇస్తారండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాము. ఇవి టెన్ రూపీస్ కట్ట కొత్త నోట్లు అయితే ఇచ్చారు బ్యాంకులోని. అవి అయితే ఇలాగా పిన్లు అయితే కొట్టేసాను. మా తమ్ముడాళ్ళు ఇద్దరు కలిపి అయితే వేసేసారు దేవుడికి. అండ్ ఫుల్ వీడియో చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇలా ఒకదాని పక్కన ఒకదాని పక్కన ఒకటి పిన్ అయితే వేసేసానండి. అండ్ సీరియల్ నెంబర్ కూడా కరెక్ట్గా సీరియల్లో వచ్చేలా అయితే పిన్ అయితే చేశాను. అవి సీరియల్ నెంబర్స్లో ఉన్నాయి కదా ఎలాగో అని ఒకదాని తర్వాత ఒకటి వచ్చేలా కరెక్ట్గా వచ్చేలా అయితే వేసాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. ఎవరు మిస్ అవ్వద్దు. నా వీడియోస్ చూడాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయండి ముందు ముందు ముందుకి. మీరు ఇంట్రెస్టింగ్గా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే వస్తుంది. అండ్ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
అండ్ ఇలా ఇంకొకరు హెల్ప్ తీసుకుంటే పిన్ చేయడం ఈజీ అవుతుందండి. ఇంకొకరు ఎవరన్నా గట్టిగా అలా స్ట్రాంగ్గా పట్టుకున్నారంటే పిన్ కొట్టడం ఫాస్ట్గా కొట్టడానికి అయితే అవుతుంది. ఇంకొకరు హెల్ప్ అయితే తీసుకోండి. అండ్ లాస్ట్లో కూడా దండ ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ ఫుల్గా ప్రిపేర్ అయిన తర్వాత ఇలా వస్తుందండి దండ. వినాయకుడికి మొత్తం వేయడానికి అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. అండ్ సరిపోయింది కూడానండి. వేసిక కూడా మీకు చూపిస్తాను. మొత్తం ఇలా దండ అయితే పొడవుగా అయితే పిన్లు అయితే వేసేసాను. ఇలా అయితే వచ్చిందండి దండ. ఇది వేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఆ తమ్ముడు వాళ్ళిద్దరు అయితే వినాయకుడికి అయితే వేసేస్తున్నారు దండ. డబ్బులతో ప్రిపేర్ చేసింది. మొత్తం వినాయకుడికి అయితే ఇలా సరిపోయిందండి. వినాయకుడు ఊరేగించే వరకు కూడా వినాయకుడు మెడలోనే ఉంది దండ అయితేని. వేసిన తర్వాత కూడా ఇలా ఉంటుందండి. చిన్నగా ఫొటోస్ అవి తీసుకున్నారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది కామెంట్ చేసి చెప్పండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ కొత్త కొత్త వీడియోస్ అన్నీ ఉంటాయండి ముందుకి. మీ మేము నవరాత్రుల్లో ఏమేమి ప్రోగ్రామ్స్ పెట్టామనేది వన్ బై వన్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends.